ఇంకా బాలు అయితే మీనాకి అడుగుతూ ఉంటాడు. అయినా కానీ వాళ్ళ నాన్నేంటి ఇప్పుడే సడన్గా 40 లక్షలు పంపిస్తున్నాడు, అది కూడా జైలుకి వెళ్ళాక. ఇంతకు ముందు ఎప్పుడు కూడా అతను ఇవ్వలేదే, కానీ ఇప్పుడు జైలుకి వెళ్ళాక ఎలా పంపిస్తున్నాడు? ఇందులో ఏదో అయితే గూడు పుటాని ఉంది, ఇద్దరు కలిపి ఏదో గూడు పుటాని చేస్తున్నారు అనేసి బాలు అయితే మీనాతో అంటాడు. అనేసరికి మీనా ఏమో అంటుంది, ఏమో మరి మనకేం తెలుసు అనేసి మీనా అయితే అంటుంది. అలా అనగానే సర్లేండి పదండి ఇంకా కిందకి వెళ్ళి భోంచేద్దాం కానీ అనేసి అయితే మీనా ఏమో బాలుని పట్టుకొని కిందకి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ అయితే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. కూర్చొని ఉండగానే మనోజ్ ఏమో అంటాడు, ఇంకా ఇవ్వవలసిన 15 లక్షలు కూడా నా అకౌంట్లో పడగానే అప్పుడు చెప్తాను ఒక్కొక్కరి సంగతి అనేసి అయితే మనోజ్ అంటూ ఉంటాడు. అలా అనగానే ఇంకా బాలుకైతే అనుమానం రెట్టింపు అయిపోయి ఇంకా బాలు అయితే మీనాకేమో అడుగుతాడు, మీ అమ్మ డబ్బులు ఇవ్వాలి అని అనుకుంటే నీకిస్తుందా నాకిస్తుందా అనేసి అడుగుతాడు. అలా అడిగేసరికి మీకెందుకు ఇస్తుందండి, నాకే ఇస్తుంది అనేసి మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా శృతిని కూడా అడుగుతాడు, ఏం శృతి, మీ అమ్మ కనుక నీకు డబ్బులు ఇవ్వాలి అని అనుకుంటే నీకిస్తుందా వీడికిస్తుందా అనేసి అడుగుతాడు. అడగగానే శృతి ఏమో అంటుంది, నాకే ఇస్తుంది అనేసి అయితే అంటుంది. అయితే మరి ముక్కు మొహం కూడా తెలియని వీడి అకౌంట్లోకి అతను ఎలాగ డబ్బులు పంపిస్తున్నారు అనేసి అయితే అడుగుతాడు. అడిగేసరికి ఇంకా రోహిణిను మనోజు అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈడేంటి అన్ని క్వశ్చన్లు ఇలాంటివి అడుగుతున్నాడు, అయినా నేను తన దగ్గర నా లవర్ దగ్గర తీసుకున్నట్టుగా గట్టా ఏమైనా చూసాడా ఏంటా అనేసి అయితే మనోజ్ ఏమో మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే బాలు ఏమో అంటాడు, అదేంట్రా ఎగ్జాక్ట్లీ నీ లవరు పట్టుకొని వెళ్ళిపోయిన 40 లక్షలే నీకు మీ మామయ్య గారు వేస్తున్నారేంటి, అవేమీ తనేమీ తిరిగి ఇవ్వట్లేదు కదా అనేసి అయితే బాలు ఏమో అనుమానంగా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి ఇంకా రోహిణి ఎన్నో మనోజు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అయితే సత్యం కూడా అంటాడు, ఏంటి అది నిజమే కదా, ముక్కు మొహం తెలియని నీ అకౌంట్లో అయితే వాళ్ళు డబ్బులు ఎలా వేస్తున్నారు అనేసి అయితే సత్యం కూడా అంటాడు. అలా అనేసరికి ఇంకా అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. If you like this video please like the video and subscribe our channel. Thank you.